నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మండే ఎండల్లో మలయ మారుతంలాగా హాయిగా మనసు కనిపించేది ఏంటండి? ఆవకాయ పచ్చడి కదా. వేసవకాలం వస్తుందంటేనే మామిడి పళ్ళు, ఆవకాయ పచ్చడి, వీటన్నిటి మీద మనసు ఉంటుంది అందరికీ. ఈ భూప్రపంచంలో ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళే ఉండరని నేను అనుకుంటానండి. నిజమా కాదా? మీరు చెప్పండి. నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి. మాకు బాగా కావాల్సిన వాళ్ళు పచ్చి మామిడికాయలు పంపించారండి. ఇంకా వెంటనే అప్పటికప్పుడే మామిడికాయ పచ్చడి పెట్టాలి అని డిసైడ్ అయిపోయాను అనమాట. మా ఆడపడుచు గారు వాళ్ళకి ఈ మామిడికాయలు పంపించగానే వాళ్ళు ముక్కలు కోయించి పచ్చడి పెట్టడానికి రెడీ అయిపోయారు. వాటిని శుభ్రం చేసేసి చక్కగా ముచ్చికలు తీసేసి ముక్కలు కొట్టించడానికి మా హస్బెండ్ బయటికి తీసుకెళ్లారండి. ఎందుకంటే ఇవి ముక్కలు కొయ్యాలంటే చాలా ప్రాక్టీస్ ఉండాలి. చక్కగా మాకు విజయవాడలో ఎక్కడైనా సరే ఇలా ముక్కలు కొడతారండి. ఎంత చక్కగా కొట్టారోనండి. మనం కాయలు చక్కగా శుభ్రంగా కడిగేసి ముచ్చికలు తీసేసి నీళ్ళలో కాసేపు నానబెట్టి చక్కగా తుడిచేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ముక్కలన్నీ ఈవెన్గా వచ్చేలాగా కొట్టించారండి. భలే చక్కగా కొట్టారండి. చూడండి, కావాలంటే ముక్కలన్నీ కూడా చక్కగా సమానంగా ఉన్నాయండి. అలా మనకి కరెక్ట్గా రాదు కదా, చాలా కష్టమైన పని ఇది. పైగా నాకు ఆవకాయ పచ్చడి ఇప్పటి వరకు పెద్ద క్వాంటిటీలో పెట్టే అవసరం రాలేదండి. నిజంగా అవసరం రాలేదనే కన్నా నాకు నేను ఎక్కువ పట్టలేదు, నాకు చక్కగా మంచిగా నా ఆత్మీయులే నాకు ఇస్తున్నారు అని చెప్పుకోవడం నేను అదృష్టంగా భావిస్తానండి. ఎందుకంటే నేను ఫస్ట్ పెళ్ళై వచ్చిన దగ్గర నుంచి నాకు మా రెండో అక్కే పచ్చళ్ళు పట్టి పంపించేదండి. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మా మేనమామ గారు అమ్మాయి, తను కూడా నాకు ఫ్రెండ్, తను కూడా బాగా పచ్చళ్ళు పెడుతుంది అనమాట. తను కూడా ఒక బాటిల్ పంపిస్తుంది. ఇంకా మా ఆడపడుచు గారు వాళ్ళు ఈ విజయవాడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు గారు కూడా పంపిస్తారు. ఇలా నా ఆత్మీయులందరూ పంపించడం వల్ల నాకు పెద్ద క్వాంటిటీలో పచ్చడి పెట్టే అవసరమే రాలేదండి. ఈ ఆవకాయ పచ్చడి కార్యక్రమాన్ని చూస్తుంటే నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయండి. మేము మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళేసరికి గేటు బయటకే ఈ స్మెల్ వచ్చేస్తుంది, మంచి సువాసన అనమాట. ఆ సువాసనని మాటల్లో వర్ణించలేమండి. నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. మా అమ్మమ్మ గారింటికి సెలవులకి వెళ్ళినప్పుడు మా జేజి ఉండేదండి, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనమాట. ఆవిడ ఈ ఆవకాయ పచ్చడి పట్టే కార్యక్రమాన్ని చాలా పెద్ద ప్రహసనంలాగా చేసేది. ఆ ఏరియా అంత నీట్గా ఉండాలి, మనుషులు నీట్గా ఉండాలి, పిల్లలు కానీ ఎవ్వరూ ఆ ఏరియాలోకి రాకూడదని మా అందరినీ బయటే, అంటే ముందు వైపే ఉంచి వెనక వైపు ఈ పచ్చడి పెట్టే కార్యక్రమం ఉండేదండి. మాకేమో క్యూరియాసిటీగా ఉండేదన్నమాట. ఎందుకంటే అద్భుతమైన సువాసన వచ్చేస్తూ ఉండేది. ఈ వెల్లుల్లిపాయలు, కారము, ఆవపిండి ఇవన్నీ కలిపి నోరు ఊరిపోతూ ఉండేదండి. మేమందరం వెళ్తుంటే మమ్మల్ని అస్సలు రానిచ్చేవాళ్ళు కాదనమాట. ఎందుకంటే ఇది సంవత్సరం అంతా నిల్వ ఉండాల్సిన పచ్చడి, చాలా శుభ్రంగా ఉండాలి, ఎక్కడ ఎవరు తుమ్మటము దగ్గటం ఏమి చేయకూడదు, వాటర్ ఉండకూడదు అని చెప్పేసి అస్సలు రాకు ఒక కర్ర పట్టుకుని కూర్చునేదండి మా జేజీ.
తర్వాత మాత్రం చక్కగా పిలిచేది, ఎప్పుడు పిలిచేదో చెప్తాను, ఓకేనా? ఇక్కడ మా ఆడపడుచు గారు ఏం చేశారంటే ముక్కలను చక్కగా శుభ్రం చేసి ఆ మధ్యలో ఉండే లేయర్ లాంటిది కూడా శుభ్రం చేసేసి దీనికి కొద్దిగా ఆయిల్ పసుపు రాసేసి అట్టి పెట్టారండి. ఎందుకంటేనంట కారము ఉప్పు ఇవన్నీ వేసినప్పుడు ముక్కలు గిడసబారిపోయినట్టుగా అవ్వకోకుండా చక్కగా ఉండటానికంట. అలా నానిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నారు వీళ్ళు. అంటే ఆవపిండి మెంతిపిండి పట్టుకోవడము, చక్కగా వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడం ఇవన్నీ చేసేసారు. చక్కగా వాటిని ఇప్పుడు కలుపుతున్నారండి. నన్ను కూడా కలపాలి, నువ్వు కూడా అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి నాతో జోక్స్ వేశారు మా ఆడపడుచు గారు వాళ్ళు. మా అక్కాళ్ళు అంటానండి నేను. మీరు అందరికీ చాలాసార్లు చెప్పాను కదా నాకు ముగ్గురు ఆడపడుచులు, కానీ వదిన అలా ఏం పిలవనండి. ఫస్ట్ నుంచి ఎందుకు అక్క అని అలవాటు అయిపోయింది. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. ఆ అలవాటు చొప్పున పెళ్ళై రాగానే వీళ్ళని కూడా అక్క అక్క అనేదాన్ని, వాళ్ళు ఏమీ అబ్జెక్ట్ చేయలేదు. అందుకే పెద్దక్క, సుధక్క, చంటక్క అంటాను. ఇంకా మా చంటక్క అయితే పట్టినంతసేపు నన్ను టీజ్ చేస్తానే ఉన్నారనమాట. నువ్వు కూడా పెద్ద క్వాంటిటీలో పట్టాలి, రేపు నీకు కోడళ్ళు వస్తారు అది ఇది అని చెప్పేసి నాతో కూడా చేయించారండి కొంచెం పని. ఇంకా ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు ఆ సువాసనకండి ఈ ప్రపంచంలో అంతకు మించిన రుచికరమైన పదార్థం ఇంకా ఏ వేరే ఏమీ ఉండదనిపిస్తుంది. ఇది నా ఒక్కదాని మాట కాదు, ఈ భూప్రపంచంలో ఆవకాయ అంటే ఇష్టం లేని మనిషే ఉండడని నేను అనుకుంటానండి. అవునా కదా? నిజమే కదా? ఇంకా ఆ పచ్చడంతా పట్టిన తర్వాత వాటన్నిటినీ వేడి వేరే జాడీల్లోకి ఎత్తిన తర్వాత ఆ పచ్చడి కలిపిన ఆ బేషన్ లాంటి దాంట్లో అన్నం వేసి కలిపి అందరినీ పిలిచి చక్కగా మనవరాళ్ళని వీళ్ళందరినీ కూర్చోబెట్టి ముద్దలు పెట్టేదండి మా జేజీ. అసలు ఆ మెమరీస్ తలుచుకుంటే అబ్బా అవన్నీ గోల్డెన్ డేస్ కదా అని అనిపిస్తుంది. నాకొక్కదానికే కాదు, మీ అందరూ కూడా ఆ మంచి అనుభూతుల్ని మీ సొంతం చేసుకునే ఉంటారు కదండి. ప్రతి ఒక్కరికి ఉంది ఈ మెమరీ, ఆవకాయ పచ్చడితో మెమరీ కదండి. ఇక్కడ నాలుగు సేర్లు ముక్కలైనాయి అని చెప్పారండి మా అక్క. నాకు కొలతలు అయ్యి కరెక్ట్గా తెలియలే, పెద్ద క్వాంటిటీ కదా. వాటికి పావు సేరు గ్లాస్తో రెండున్నర గ్లాసులు ఉప్పు, రెండున్నర గ్లాసులు కారము, రెండున్నర గ్లాసులు ఆవు పిండి, మెంతి పిండి మాత్రం కొద్దిగా, ఎందుకంటే ఎక్కువగా అయితే చేదైపోతుందని చెప్పేసి వేసి దానికి రెండు కేజీలు వేరుశనగ నూనె వేశారండి. అంటే ఇది ఫస్ట్ రోజు కాబట్టి అలా వేసి కలిపారనమాట. మళ్ళీ మూడో రోజు మొత్తం కలిపి ఉప్పు కారం ఏమన్నా తక్కువైతే అవి కలిపి ఆయిల్ కూడా చక్కగా ముక్కలన్నీ మునిగేలాగా కలుపుతారంట. అక్కను అడిగి నేను ఈ ప్రొసీజర్ మీకు చెప్తున్నాను అనమాట. నాతో కూడా కొంచెం చేపిచ్చారని చెప్పాను కదా, నాకు కూడా ఇంట్రెస్టేనండి. నేను ఇప్పటివరకు పెద్ద క్వాంటిటీలో పెట్టలేదు, అవసరం రాలేదు. బట్ నాకు అవసరము అని అనుకుంటే మాత్రం అప్పటికప్పుడు నేర్చుకుని చేసేస్తానండి. అదేం పెద్ద ఇదేం కాదు, త్వరగానే ఏకసందాగ్రహి లాగానే నేర్చుకుంటానని చెప్తారు మా వాళ్ళందరూ కూడా. ఇక్కడ ఆయిల్ని ఆ ముక్కల్లో పోసి చక్కగా మొత్తం కలయబెడుతున్నానండి.
మీరేంటి, మీరందరూ కూడా ముక్కలు చక్కగా ఆవకాయ పచ్చడి పెట్టేసుకున్నారా? పెద్ద క్వాంటిటీలో పెట్టేసుకున్నారా, లేదంటే చిన్న చిన్నగా రెండు కాయలు అలా పెట్టుకుంటారు కదా, అదొక రుచిగా ఉంటుంది కదండి. ఈ పెద్ద పచ్చడి కాకుండా చిన్న చిన్న ముక్కలతో మామిడికాయలు రాగానే పట్టుకుంటే అదొక తృప్తిగా ఉంటుంది కదా. భోంచేసే ముందు అబ్బా ఆవకాయ పచ్చడి వేసుకుని కలుపుకోవాలి అలా అనిపిస్తుంది కదండి. కాకపోతే ఏంటంటే ఈ వేసవికాలంలో మనం ఫ్రెష్గా పట్టిన పచ్చళ్ళలో నెయ్యి వేసుకుంటే బాగోదని అనిపిస్తుందండి నాకు. మీకేమనిపిస్తుంది కదా? చక్కగా ఆవకాయ ఫ్లేవర్ని ఎటువంటి నెయ్యి ఏమీ లేకుండా చక్కగా కలిపి తింటే బాగుంటుంది. మళ్ళీ వర్షాలు పడిన తర్వాత మాత్రం వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ పచ్చడి, ఊరిన ఆవకాయ పచ్చడి వేసుకుని దానిలో నెయ్యి వేసుకు తింటే అప్పుడు అదొక టేస్ట్ కదండి. కాలానికి తగ్గట్టుగా టేస్ట్లు కూడా మారిపోతాయి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ లేండి. ఆవకాయ పచ్చడి మీద ఎన్నో రుచులు. పెరుగన్నంలో ఆవకాయ ముక్క నంచుకుంటే అదొక రుచి కదండి. ఎన్ని రుచులు ఇస్తుందండి ఆవకాయ, నిజంగా మన పాలిట అమృతం అండి. ఇంకా ఇక్కడ పచ్చడి పట్టడం చక్కగా రెడీ అయిపోయిందండి. దీన్ని వేరే దాంట్లోకి, అంటే తెల్ల దాంట్లో ఉంచకూడదు కదా, వేరే పింగాణి దాంట్లోకి షిఫ్ట్ చేసేస్తారనమాట. పెద్దగా ఉందని చెప్పేసి దీంట్లో కలిపారు. ఇంకా అంతా అయిన తర్వాత నేను చెప్పాను కదా, చక్కగా కొత్త ఆవకాయతో అన్నం ముద్దలు కలిపి నన్ను ఈ ముద్దలు తినడానికి రమ్మని మా చంటక్క చెప్పిందండి, నువ్వు తినాలి అని చెప్పేసి చక్కగా ఈ ముద్దలు తింటా జోక్స్ వేసుకుంటా సరదా సరదాగా ఆవకాయ పచ్చడి పట్టే కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు ఇలాంటి సందర్భాల్లో ఏమనిపిస్తుంది అంటేనండి, మనం ఎంత అప్డేట్ అయిపోయి అన్నీ ఇన్స్టెంట్గా మార్కెట్లో సరుకులు ఇవన్నీ ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ ఇన్స్టెంట్గా దొరుకుతున్నా కూడా ఇలా సాంప్రదాయబద్ధమైన పచ్చళ్ళలో మాత్రం ఒరిజినల్గా కారం మనం పట్టించుకుని ఇలా ఆవపిండి మెంతిపిండి వీటన్నిటిని కూడా మనమే రెడీ చేసుకుని చేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యమును ఆ తృప్తే వేరుగా ఉంటుంది కదండి. కారం కూడా మేము ఫస్ట్ నుంచి మా అత్తగారు ఉన్నప్పటి నుంచి సంవత్సరానికి సరిపడా పచ్చళ్ళ కారము, కూరలో కారము మేమే రెడీ చేసుకుంటామండి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను. నేను ఇక్కడ ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ పచ్చడి పెట్టడం అయిపోయిన తర్వాత ఫోటో సెషన్ అండి. మన ఛానల్ ఉందనే కాదండి, నాకు ఎప్పుడూ కూడా ఫస్ట్ నుంచి కూడా ఏదైనా ఒక హ్యాపీ మూమెంట్ ఉంది, అందరం కలిసి సరదాగా ఉన్నాము అనుకుంటే ఫోటో తీసుకుని ఆ మెమరీస్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా ఆ ఫొటోస్ తీసుకో చూసుకోవాలని నా మనసుకు అనిపిస్తుందండి. అందుకని ఇక్కడ మా హస్బెండ్ మా అందరినీ ఫొటోస్ తీస్తున్నారనమాట. మా పెద్ద ఆడపడుచు గారిని నేను పిలుస్తున్నా, అక్క మీరు కదా అసలు చేసింది, మేమేదో చేసినట్టుగా ఇక్కడ బిల్డప్ ఇచ్చేసి ఫొటోస్ దిగుతున్నాం, మీరు రండి అంటే ఆవిడేమో రావట్లేదు. అయినా సరే ఆవిడని పిలిచి బలవంతాన కూర్చోబెట్టి ఫొటోస్ దిగాము. ఇదే అండి మా ఆవకాయ పచ్చడి పెట్టే సెషన్ అనమాట. చక్కగా సంతోషంగా సరదాగా కంప్లీట్ అయింది.
ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. మా ఆడపడుచు గారిని చంటక్కని బాగా టీస్ చేస్తా ఆ పచ్చడి గిన్నె మొత్తం తీసుకెళ్ళి ఆవిడ చేతిలో పెట్టాడండి మా వంశీ. అందరం కాసేపు నవ్వుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.